సుందర కోమలాంగి. ఆమె పేరు యొక్క సీత. సీతాదేవికి సీత అనేటువంటి నామం ఏ విధంగా వచ్చిందంటే, ఇందాక అర్చక స్వాములు వారు చెప్పారు, యజ్ఞము యొక్క నిమిత్తము ఆ యొక్క జనక మహారాజు ఖననం చేస్తుంటే భూమిని ఆ నాగేటి చాలుకు తగిలి ఒక పెట్టెలో నుంచి ఉద్భవించినటువంటిది అమ్మవారు సీతా అమ్మవారు. ఆ నాగేటికి చాలుకు మొదలుగా కొచ్చగా ఉంటుంది కదా, ఆ యొక్క పదార్థాన్నే సీత అని అంటారు సంస్కృతంలో. దాని నుంచి తగులుకొని భూమి నుంచి ఉద్భవించిన కనుకనే జనక మహారాజు ఆ అమ్మవారికి సీత అని నామకరణం చేశారు. అలాగా శ్రీరామ పత్ని జనకస్య పుత్రి సీతా మహాసుందర కోమలాంగి భూగర్భజాత. ఈమె ఎలా ఉద్భవించింది? ఈమె ఏ విధంగా అవతార స్వరూపణ చేసింది? మహాలక్ష్మి నుంచి, వైకుంఠంలో ఉన్నటువంటి మహాలక్ష్మి స్వరూపం నుంచి సీతాదేవిగా వచ్చిందంటున్నారు. ఈమె ఏ విధంగా అవతారం పొందాల్సింది? భూగర్భజాత, భూమి నుంచి ఉద్భవించినటువంటి దేవతామూర్తి భూగర్భజాత. ఎవరయ్యా ఈమె? భువనైక మాత. ఈ యొక్క భువనానికి అన్నింటి కూడా మాతా స్వరూపము. ఎంతమంది దేవతామూర్తులున్నా, లక్ష్మీనారాయణులున్నా, అలమేలుమంగ వెంకటేశ్వర స్వాములున్నా, శివపార్వతులున్నా, శివయ్య తండ్రి, దుర్గామాత, ఇటువంటి అన్న అన్నప్పటికీ కూడా సీత రామ అనేటువంటి పదార్థానికి ఆ యొక్క పదములకే తల్లి తండ్రి అనేటువంటి పదాన్ని మనందరూ తెలుగువారు ముఖ్యంగా చేర్చడం అంత గొప్పదైనటువంటి అంశం. మనం రామయ్య తండ్రి అంటాం, సీతమ్మ తల్లి అంటాం. రామయ్య తండ్రి వివాహం ఆడింది కనుకనే ఆమె భువనైక మాత, భూగర్భజాత భువనైక మాత వధూవరాభ్యాం వరదాభవంతు. ఎవరైతే ఆ సీతారాముల యొక్క దాంపత్యాన్ని ఆ జంట స్వరూపంగా చూస్తారో అటువంటి వారందరికీ కూడా ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహము ఎల్లవేళలా కలుగుతుంది అని ఈ చెప్పినటువంటి శ్లోకం శంకరాచార్య వారు సీతమ్మ వారి గురించినటువంటి రాసినటువంటి ఒక మంగళాష్టకం. అంత విశేషమైనటువంటిది ఆ యొక్క సీతా అమ్మవారు. ఆ.